Hi, hello, welcome and welcome back to my YouTube channel. My name is Hemalatha, I'm from Gudivada. ఎలా ఉన్నారండి? 2 డేస్ నుంచి ఏదో ఒక టైంలో రైన్ పడుతూనే ఉంటుంది కదండి. సో ఇవాళ సండే కాబట్టి అలా ఈవినింగ్ చల్ల చల్లగా ఉంది క్లైమేట్ అని చెప్పి బయటికి వెళ్ళి లైట్గా బిర్యానీ తిందామని చెప్పి వెళ్ళానండి. గుడివాడలో అయితే కనుక విందు అనేది ఉంది. సో విందు రెస్టారెంట్కి అయితే వెళ్ళాను. సో నాకైతే స్టార్టింగ్ అంబియన్స్ వచ్చేసరికి నాకు ఈ ఫిష్ ఎక్వేరియం అయితే చాలా నచ్చింది. దాన్ని ఫస్ట్గా మీకు అందుకే చూపించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హెవీగా అయితే ఏం చెప్పలేదండి, ఒక స్టార్టర్ బిర్యానీ, లాస్ట్లో వచ్చేసరికి కూల్ కూల్గా ఒక ఐస్ క్రీమ్ అనమాట. సో స్టార్టర్ వచ్చేసరికి ఏం చెప్పాను అనుకుంటున్నారా? చికెన్ లాలీపాప్ చెప్పానండి. చికెన్ లాలీపాప్ అయితే గ్రేవీ గ్రేవీగా పీస్ కూడా బాగా ఇచ్చారు, బాగుంది. బట్ కాకపోతే కొంచెం స్పైస్ ఎక్కువైంది. ఆ స్పైస్ వల్ల అంటే ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం లెమన్తో ట్రై చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏమో లైట్గా మనకి టమాటో కెచప్తో ట్రై చేశాను, సాస్తో, what ever. So అదైతే వింగ్స్ బాగానే ఉందండి. కొంచెం స్పైస్ తక్కువగా ఉంటే బాగుండు, ఎందుకంటే మిర్చి అనేది కొంచెం ఎక్కువైంది, మిర్చి వల్ల అలా ఉంది. అండ్ అలాగే ఏంటంటే చీకటిగా ఉంది వీడియో అనుకుంటున్నారా? యాక్చువల్లీ కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉందండి. నేను ఎక్కడో కొంచెం కార్నర్లో సీట్ ఉంటే అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ కొంచెం లైటింగ్ అనేది డల్గా ఉంది, అందుకనే అలా అలా ఏదో తీసాను, ఏమనుకోకండి ప్లీజ్. నెక్స్ట్ వచ్చేసరికి ఈ చికెన్ లాలీపాప్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి నేను ఫ్రై పీస్ బిర్యానీ చెప్పానండి. Chicken fry piece chicken biryani అంటే మీరు అబ్జర్వ్ చేశారా? చికెన్ పీస్ అనేది కొంచెం ఫ్రైగా రావాలి, ఇదేంటో దమ్ పీస్ వచ్చినట్టు వచ్చింది. యాక్చువల్లీ నేను వాళ్ళని అడిగాను కూడా, నేను ఆర్డర్ ఇచ్చింది చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ కదా, ఇదేంటి దమ్లా ఉంది, పీస్ అనేది లోపల కొంచెం స్పైస్ వెళ్ళలేదు, లైట్గా దమ్ పీస్ ఎలా ఉంటుందో అలా అంటే, లేదు మేడం ఇదేనండి అన్నారు. సో it's okay. నేనైతే కనుక పీస్కి కొంచెం సాటిస్ఫై అవ్వకపోయినా రైస్కి అయితే కనుక చాలా ఫ్యాన్ అయ్యానండి. రైస్ అనేది బాగుంది, బిర్యానీ రైస్ అనేది ఆ ఫ్లేవర్ కానీ చక్కగా ఏవి హెవీగా లేకుండా మైల్డ్గా సరిపడినంత ఉందండి. వాటితో పాటు ఆల్రెడీ ఫస్ట్ తిన్నాను కదా చికెన్ లాలీపాప్ అనేది కొంచెం స్పైస్ ఎక్కువ అవడం వల్ల మామూలుగా మండట్లేదు, అందుకని చెప్పి కోక్ అనేది ఆర్డర్ చేశాను. కోక్ అనేది కూడా తీసుకొని మధ్య మధ్యలో అట్లా తాగుతూ ఉన్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బిర్యానీ అనేది టేస్ట్ చేద్దామని చెప్పి బిర్యానీ కూడా టేస్ట్ చేశాను. బిర్యానీ కూడా నాకు చాలా నచ్చింది, పీసులు కాకుండా. ఓకేనా, పీసులు కాకుండా బిర్యానీ అయితే కనుక లైక్ చేశాను. నేను నా ఫ్రెండ్ అనేది వెళ్ళామండి. సో అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది లాస్ట్లో వచ్చేసరికి అట్లా కూల్ కూల్గా డిజర్ట్స్ ఏమున్నాయని చెప్పి చూస్తే ఎప్పుడు చెప్పేది కాకుండా మనకు కొంచెం ఐస్ క్రీమ్ అనేసరికి ఫ్యాన్ కాబట్టి ఐస్ క్రీమ్ అనేది ఓకే. ఐస్ క్రీమ్ వచ్చేసరికి మనకి ఏంటంటే నట్స్తో ఇస్తామని చెప్పి అన్నారు. ఎంత అనుకున్నారు కాస్ట్? 120 రూపీస్ వేశారు. 120 రూపీస్ పెడితే నియర్లీ మనకు వచ్చేసరికి ఇంటి దగ్గర తీసుకెళ్ళడానికి ఒక డబ్బానే వస్తుంది కదా. బట్ ఏం చేస్తాం, తప్పదు. ఆల్రెడీ అంత స్పైస్ తిన్నాను, కొంచెం నోరు మండుతుందని చెప్పి కోక్ తాగినా సరే కొంచెం తగ్గలేదు, అందుకని చెప్పి ఐస్ క్రీమ్ అనేది పెట్టాను. ఆడేంటో 2 స్పూన్లు, సారీ.
మనం చూసి ఏమనుకున్నాడు, 2 స్పూన్స్ పెట్టాడంటే ఒక స్పూన్తో ఎలాగో తినలేని చెప్పి ఫిక్స్ అయిపోయినట్టున్నాడు. సో స్టార్టింగ్ అనేది కొంచెం ఐస్ క్రీమ్ కదా, ఒకేసారి తినగానే పళ్ళు జూమన్నాయి. సెన్సిటివిటీ అంటారా, అలా ఏం కాదులేండి, అంత స్పైస్ హాట్ హాట్గా తిన్న తర్వాత ఇది తినేసరికి అట్లా అయింది. ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మన ఫేవరెట్ వచ్చేసింది. ఏంటనుకుంటున్నారా? వీటి కోసం.